హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే కొబ్బరి పూర్ణంతో కజ్జికాయలు తయారు చేసుకుందాం. మన కజ్జికాయల పీట లేకపోయినా సరే సింపుల్ వేలోని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సులభం అండి. అసలు పూర్ణం కూడా బయటికి ఏమాత్రం చేదకుండా చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే ఈ కొబ్బరి పూర్ణం కజ్జికాయల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఒక గ్లాసు నిండా ఏదో ఒక కొల గ్లాస్ పెట్టుకుని గ్లాసు నిండా మైదాపిండి తీసుకోవాలండి. దాంట్లో ఐదో వంతు అంటే పా నాలుగు వంతుల కన్నా ఇంకా కొంచెం తక్కువ నూనె తీ ఆయిల్ తీసుకోవాలండి. ఇది మరిగించక్కర్లేదు, నార్మల్ రూమ్ టెంపరేచర్ ఆయిలేనండి. ఈ చిటికెడు సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి క్లిప్ మిస్ అయిపోయింది. చిటికెడు సాల్ట్ వేసి పిండి అంతా ఆయిల్ పట్టుకునేటట్టు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీటిని చేర్చుకొని కొంచెం కొంచెం పోసుకోవాలి. నీరు పోసుకొని పిండిని సాఫ్ట్ పిండిలాగా తయారు చేసుకోవాలండి. చపాతీ పిండి అంత హార్డ్గా కాకుండా కొంచెం మృదువుగా ఉండాలి పిండి. అలాగా మర్దనా చేసుకుంటూ ఎక్కువ ఒక పది నిమిషాలు కలుపుకొని చక్కగా మెత్తగా సాఫ్ట్ పిండిలాగా అయిన తర్వాత మూత పెట్టి ఒక పది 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 నిమిషాలు రెస్ట్ ఇద్దాం. ఈలోగా మనం పూర్ణం తయారు చేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనం మైదా తీసుకున్నామో అదే గ్లాస్ నిండా కొబ్బరి కూర తీసుకోవాలి. సగం సగం బెల్లం తురుము తీసుకొని అలాగే ఐదో ఐదో వంతు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ కొబ్బరి బెల్లము ఈ వాటరు కరిగిన దాకా ఒక నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు కొంచెం హైలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి చక్కగా పూర్ణం రెడీ చేసుకోవాలండి. ఈ లస్కూరతో తయారు చేసుకునే కజ్జికాయలు అండి చాలా బాగుంటాయి. అలాగే ఒక కొంచెం ఒక పావు స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. యాలకులు ఎప్పుడైనా పొడి చేసుకునేటప్పుడు కొంచెం పంచదార వేసి గ్రైండర్ చేసుకుంటే చక్కగా పొడి బాగా పలుకులు లేకుండా స్మూత్గా అవుతుందండి. ఇలాగ అయిపోయిన తర్వాత దగ్గరగా అయిపోద్దండి. ఇలాగ ఉండ ఉండ పట్టి చూడండి, ఇలా ఉండలా చుట్టేమంటే మనకి పూర్ణం రెడీ అయిపోయినట్టే. దాన్ని తీసి పక్కన పెట్టి చల్లారబెట్టుకుందాం. చూసారా, ఆ స్టేజ్లోకి వస్తే మనకి కొబ్బరి పూర్ణం రెడీ అయిపోయింది లస్కూరలో చేయడానికి. అది చల్లారిన తర్వాత ఇలా కోలగా కజ్జికాయల్లో పెట్టుకోవడానికి అనువుగా ఇలా కోలగా చేసుకోవాలండి. అంత పూర్ణం అంతటినైనా కోలగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పిండిని చక్కగా నానిపే నానింది కదండి, పది నిమిషాలు అలా పెట్టేస్తే చక్కగా మెత్తగా ఇంకోసారి మసాజ్ చేసుకొని ఒక సమానమైన బాల్స్లా చేసుకొని పక్కన ఉంచుకొని అన్నిటినీ కూడా ఒత్తుకోవాలండి. మనకి పీట లేకుండా చేసుకుంటున్నాం కదా, అన్నీ చపాతీ కర్రతోటి మామూలుగా చపాతీలు పూరీలు ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలి. ఆ సైజు మందంలోనే ఒత్తుకొని మరి పలచగా కాకుండా తిక్కుగా కాకుండా ఒత్తుకొని పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి ఇలాగా రౌండ్గా ఉండే మూత తీసుకొని కట్ చేసుకోవాలండి. రౌండ్ షేప్ కోసం ఎగుడు షేప్ అవుట్ అయిపోతాయి కనుక మనం రౌండ్గా ఉండడం కోసం షేపు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటిలోకి పూర్ణాన్ని పెట్టుకొని పూర్ణాన్ని పెట్టుకొని రెండు పక్కల అంచులు కొంచెం వాటర్ తడి చేసుకొని మూసేయండి, క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత ఇలా ఫోర్క్ తోటి డిజైన్ ఇవ్వండి. ఇలా కజ్జికాయలు బాగా చూసారా ఎంత ఫైన్గా వస్తున్నాయో, చక్కగా భలే కనబడుతున్నాయి కదండి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా అంచు షార్ప్గా ఉండే ప్లేట్ మూత తీసుకొని మూతతోటి చక్కగా రౌండ్గా కట్ చేసుకొని చుట్టూ వాటర్ తడి చేసుకొని మధ్యలోనే మనం కొబ్బరి పూర్ణం పెట్టుకొని రెండు సైడ్లు క్లోజ్ చేసి ఫోర్క్ తోటి చిన్నది ఇలాగా స్ట్రైప్స్ లాగా డిజైన్ వేస్తే పీట లేకపోయినా కజ్జికాయలు మంచి లుక్ భలే వస్తుందండి, అందంగా కనిపిస్తాయి. చూసారు కదండి, మన దగ్గర కజ్జికాయలు పీట లేకపోయినా ఎంత సులువుగా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఎప్పుడు వీలైతే ఒకసారి ట్రై చేసి చూసుకోండి. ఈ సంక్రాంతి కోసం మీరు ఏమైనా పిండి వంటలు ట్రై చేశారు, ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని తయారు చేసి చూడండి. ఇలా మొత్తం అన్ని కజ్జికాయలు రెడీ చేసుకున్న తర్వాత వాటిని పక్కన ఉంచుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం టు సిమ్లో పెట్టేసుకొని కజ్జికాయలు వేసి, వేసిన వెంటనే కదపకండి. కదపకుండా ఒక మూడు నిమిషాలు వదిలేసి అప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలండి నూనెలోని. చక్కగా ఎగుతాయండి. సంపెంగ పువ్వు రంగు రావాలండి. ఏ పిండి వంటలైనా సరే వేయించుకునేటప్పుడు సంపెంగ పువ్వు రంగు వస్తే కొంచెం ఆ హీట్ చల్లారేటప్పటికి ఇంకొంచెం మంచి కలర్ వచ్చి చాలా బాగుంటాయండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదండి ఎంత గుల్లగా వచ్చాయో. అసలు ఒకవేళ ఓపెన్ సరిగ్గా క్లో కొత్తగా చేసినప్పుడు సరిగ్గా ఓపెన్ క్లోజ్ చేయడం రాకపోయినా సరే పూర్ణం బయటికి రాదండి. ఎందుకంటే ఇది పూర్ణం కనుక. అదే మనం గోధుమ రవ్వ కొబ్బరి కూరు అది వేసుకున్నాం అనుకోండి, అదైతే బయటకు వస్తుంది. కానీ ఈ పూర్ణంతో తయారు చేస్తే ఏమాత్రం ఒకవేళ కొత్తగా తయారు చేసిన వాళ్ళు ఏమైనా మిస్టేక్స్ చేసినా పూర్ణం అయితే బయటికి రాదండి. ఇలా మొత్తం రెండు బ్యాచ్లు అయ్యేవి. అవన్నీ ఆ గ్లాసుడు పిండికి నాకైతే పన్నెండు పన్నెండు పదమూడు కజ్జికాయలు అయ్యేవండి. ఇలా మొత్తం రెండు వైపులా చక్కగా మంటను మీడియంలో పెట్టుకొని మంచి కలర్ వచ్చిన దాకా వేయించుకొని తీసేసుకోవాలండి. ఇవి చల్లారినా కూడా ఏమాత్రం సాగకుండా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. మీకు ఈ పద్ధతి నచ్చితే ఎప్పుడు ట్రై చేయకపోతే వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతేనండి, కజ్జికాయలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఎలా అనిపిస్తుందండి నా వీడియో? మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.